నవరత్నాల పేరుతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవ మోసాలు చేశారని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలలో ఎనభై ఐదు శాతం కూడా అమలు పరచలేదని టీడీపీ విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్, గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాసరావు, పులి రమణారెడ్డి, మహమ్మద్ రఫీ, తమిరి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఎనభై ఐదు శాతం మరి ఈ ఫేక్ హామీలతో రాష్ట్ర ప్రజలు మోసం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు ఒక పక్క తమిళనాడు ముఖ్యమంత్రి ఉన్నాడు వేదిక మీద, ఒక పక్క తెలంగాణ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఆ రోజు.
అందులో ఒకటే అమలుపరిచాడు, ఆరు పాక్షికంగా అమలుపరిచి సుమారు నలభై నాలుగు అంటే ఎనభై ఆరు శాతం అమలుపరచలేదు. పాదయాత్రలో జిల్లా నియోజకవర్గ హామీలు నాలుగు వందల ఎనభై ఇచ్చాడు, మూడు అమలుపరిచి తొమ్మిది పాక్షికంగా అమలుపరిచి నాలుగు వందల అరవై తొమ్మిది హామీలు విస్మరించాడు. మొత్తం ఆయన సుదీర్ఘ చరిత్రలో ముఖ్యమంత్రిగా కానీ ప్రధాన ప్రతిపక్ష
బయటికి రాకంటే ఇంట్లో కూర్చొని తరచాట్లో తరచాటున పాదయాత్రలు చేస్తూ, తర తరచాటున బయటికి మీటింగ్లు పెడుతూ, పెద్ద పెద్ద భారీ వృక్షాలు, వంద సంవత్సరాలు ఉన్న పై ఏళ్ళు పైబడినటువంటి వృక్షాలను కొట్టుపడేస్తూ, రెండు కిలోమీటర్లకి ఐదు కిలోమీటర్లకి హెలికాప్టర్లో వెళ్తూ ప్రజలకు ఎక్కడో కనిపించకుండా చేస్తున్నటువంటి పరిపాలన ఏమంటారు? దీనికి సమాధానం చెప్పాలి. ప్రజలు ప్రజలు ప్రశ్నిస్తారు. అందుకే మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు పాదయాత్ర చేయండి. ఇప్పుడు మీరు అయ్యన్ గారు అంటారు చూడండి, ఏమాత్రం దమ్ము ధైర్యం ఉంటే ఈసారి పాదయాత్ర చేయండి, అప్పుడు ప్రజల యొక్క ఆగ్రహం ఏంటో తెలుస్తుంది. కనుక ఇవన్నీ కూడా నవ నవ మోసాలు, నవరత్నాలు అంటే నవ మోసాల్లా తయారయ్యని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇందులో.